నమస్తే పెద్ద, ఏం పేరు?
రామకృష్ణ.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మామూలుగా పనిచేసేవాడిని, ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నా.
ఖాళీగానే.
పెద్దవాళ్ళు.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతోంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బంగారంలాగా ఉంది, బంగారంలాగా ఉంది, మామూలుగా లేదు.
బంగారం లాగా. ఏమంత బంగారం కనిపించింది మీకు?
ఏముంది, అన్నీ సకాలంలో ఇస్తున్నాడు, సమాధానం చెబుతున్నాడు. మనం వెళితే దానికి మనుషులకి కనపడి అతనికి ఏం కావాలనేది కో మీరు అడగండి నేను ఇస్తానంటున్నాడు లోకేష్ బాబు కూడా. మరి చంద్రబాబు కూడా చాలా మంచితనంగా అనుకున్న మాటలు నెరవేరుస్తున్నాడు. ఇంకంతకన్నా ఇంకేం కావాలి? ఇవన్నీ కూడా అనుకోకుండా నేను మూడు వేలు ఇస్తాను, నేను మూడు వేలు ఇస్తాను, నేను మూడు వేలు ఇస్తానని పెన్షను ఆరు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి పంపి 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 అది మోసం కదా, అది మోసం కదా అంట.
అంటే
ఇవాళ ఇవాళ నేను ప్రభు మా ప్రభుత్వం వస్తుంది, మేము గెలుస్తాము, అందరూ ఒక రకం ఉండరు, మేము ఓడిపోయాము, మళ్ళీ ఇప్పుడు గెలుస్తాం, అందరిని గుర్తుపెట్టుకుంటాం, సప్త సముద్రాలు దాటి దాటినా కొంచెం పట్టుకొచ్చి కొడతాం అని పోలీసుల్ని గుడ్డలు తెస్తాం, ఆడాళ్ళ మగాళ్ళని. ఏం మాటలు ఇవి? ఎవరు లేని మాటలు.
మరి గతంలో టీడీపీ వాళ్ళు కూడా అన్నారు కదా, అదే పోలీస్ వ్యవస్థ అనేది ఇదే అయిపోయింది, అలా చేస్తుంది.
ఆ మాట అనలాళ్ళు వాళ్ళు అనలా ఆ మాట. వాళ్ళు న్యాయంగా పరిపాలించండి, మీరు పద్ధతిగా ఉండండి, పోలీసు వారు నేరాలు చేసింది ఎవరో చేయని వాళ్ళు ఎవరో ఆలోచించుకుని మీరు చేయండి అని అన్నాడు. మరి అందుకనేగా నూట యాభై ఒకటికి పదకొండు వచ్చింది, పదకొండు వచ్చింది అందుకే. లేకపోతే నూట డెబ్బై నూట డెబ్బై ఐదు సిద్ధం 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 అని మోత మోగిచ్చాడుగా. మరి ఏయి అవన్నీ ఏమని ఏ చేస్తే వేయరా ఓట్లు, మంచి చేస్తే వేయరా ఓట్లు, మంచి చేయలేదు వేయలేదు ఓట్లు.
సరే, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అసలు పొరపాటును కూడా రాడు. అవన్నీ ఒట్టి మాటలు, గట్టి మాటలు. ఆ ఉండాళ్ళు కూడా పోకుండా ఉంటారని అలా మాట్లాడుతున్నాడు. ఆ ఉండాళ్ళు కూడా ఇప్పుడు ఏముంది, అందరూ వరుసన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు హాస్పిటల్ పోయి ఆడకపోయి ఆడకపోయి అన్ని రకాలుగా సతుకులు సతికిలు పడిపోతున్నారు కదా.
సరే, అందరూ వెళ్ళిపోతున్నారని చెప్పి అంటున్నావు, ఏ పార్టీలో పోతారంటావు వీళ్ళు?
వీళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళేది వాళ్ళ నిర్ణయం ఉంటుంది, అది మనం నిర్ణయించేవాళ్ళంగా.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు కదా, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తారా? కాంగ్రెస్ పార్టీ నుంచే కదా వీళ్ళు వైఎస్ఆర్సీపీలోకి వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తారా లేకపోతే టీడీపీ జనసేన పోతారా?
వాళ్ళ ఇష్టం అది, మన ఇష్టం కాదు, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళేది, దొంగలు ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్తారు. అది
పథకాలు అనేవి ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు కదా. సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు
సూపర్ సిక్స్ హామీలు ఏమేమి ఇచ్చారు?
ఇస్తున్నాడు అప్పుడు మళ్ళీ పదిహేను పదిహేనో తారీఖు బస్సు టికెట్లు ఇస్తున్నాడా?
ఆగస్టు పదిహేను అన్నారు అది. ఆగస్టు పదిహేను నుంచి అంట
ఆగస్టు పదిహేను. మరి రైతులకు డబ్బు వేసాడా?
డబ్బులు యాడ్ చేశారు,
వేస్తున్నాడు రేపు మేలో, జూన్ జూలైలో జూలైలో వేస్తున్నాడు.
వేస్తారా? ఈ జూలైలో మళ్ళీ డేట్ మారుస్తారా?
మారడు మారడు కానీ మాట అంటే తప్పుడు కాదు, మాట అంటే తప్పుడు, పొరపాటు చెప్పడు, అబద్ధం ఆడడు. ఆయన ఒకవేళ పా పావ పది పైసలు తిన్నా ప్రజలకి మేలు చేసే మనిషి ఆ మనిషి.
అమరావతి మరి మూడేళ్లలో అయిద్దా? అమరావతి
అమరావతి మామూలుగా ఉండదు, ఇంకా నాలుగేళ్లకి బ్రహ్మాండంగా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఎంత జై కొట్టడమే అంతే. అమరావతి మామూలుగా ఉండదు. ఇప్పుడు దానికి పునర్జన్మ వచ్చింది ఇప్పుడు మళ్ళీ.
మరి మోదీ గారు డబ్బులు ఇస్తారా మనకి కట్టుకోవడానికి? ఈడ
ఏమో తెలియదు మోడీ గారు అటుగా అటుగా అమరావతిగా ఎత్తాడు, ఎత్తాడు,
ఇస్తాడా? ఏమో గతంలో కూడా అట్టానే ఇస్తానని చెప్పి చేయి చూపించారు కదా, మళ్ళీ ఈసారి ఇస్తారంట.
ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. ఈసారి ఇస్తాడు. ఈసారి కూటమి కదా, అందరు కలిసి ఉన్నారు కదా, అందుకని ఇస్తాడు. లేకపోతే వాళ్ళ మాటకి డ్యామేజ్ వస్తుంది. అది
సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిద్దంటావా?
కూటమి ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వచ్చిద్దంటావు. కూటమి ఉంటేనే వచ్చిద్దా, కూటమి విచ్ఛిన్నమైనా వచ్చిద్దా?
కూటమి ఉండాలి, ఉండాలి.
ఉండాలి. ఏ ఒక్కరు పోయినా మళ్ళీ ఇదైపోద్ది అంటావు, తేడా వచ్చింది.
తేడా వస్తుంది, తేడా వస్తుంది.
సరే, పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నారు? మొదటిసారి గెలిచారు కదా.
పవన్ కళ్యాణ్ అన్న మాటకు తప్పుకోలేదు. ఇరవై ఒక్క సీట్లు గెలితే ఇరవై ఒక్క సీట్లు గెలితే గెలిచేదానికి ఆయనకి బాగా నేమ్ వచ్చింది. మళ్ళీ ఆయన అనుకున్న మాటల ప్రకారం చక్కగా చేస్తున్నాడు, అనామకులను పలకరిస్తున్నాడు. మరి మీ బతుకేంటి, మీ భారం ఏందని అడుగుతున్నాడు. ఏం కావాలో, ఒకవేళ ఓడిపోయినా గల్లంత అయిపోలేదు, మనిషి ఓపిక పోలేదు, మనిషికి ఓడిపోయినా కానీ నిక్కచ్చిగా నిలబడి ఆయన మరి మా మంత్రి కావటానికి అవకాశం వచ్చింది, ముఖ్యమంత్రి. అది అంటే ఒకళ్ళ మీద ప్రేమ ఉండి చెప్పటం కాదు ఇది. వాళ్ళు మొట్టమొదటి నుంచి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు గవర్నమెంటు చాలా నిదానంగా అందరికీ పరిశీలన. ఇది రౌడీ గవర్నమెంట్, ఇది
ఏది ఇది రౌడీ గవర్నమెంటా?
ఇది రౌడీ గవర్నమెంట్ ఇది కాదు, ఈ వైఎస్ఆర్ రౌడీ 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 ఇదనమాట.
ఏ చంద్రబాబుది? వైఎస్ఆర్సీపీది రౌడీ గవర్నమెంటా?
అంత రౌడీ లేవు, అందరూ ఒకళ్ళు
సార్, రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి పోలికలు ఏందంటారు?
అందుకనే పా పావురాల గుట్ట మీద ప పది ఒక్కలు అయిపోయింది.
అంటే రాజశేఖర రెడ్డి గారు మంచి చేయలేదా?
ఏమో ఏం చేసాడో చేయలేదు, ఎవరు చేసిన కర్మ వాళ్ళకే వస్తుంది. అది ఎవరు చేసిన పాపం వాళ్ళకే వస్తుంది గ్యారంటీగా, గ్యారంటీగా.
మొత్తానికైతే మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిద్దంటావు. ఎన్ని మార్కులు వేస్తావు? ఎన్ని మార్కులు వేస్తావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి?
ఇంకెన్ని సంవత్సరాలు చేస్తాడ
ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని మార్కులు? వంద వందలో ఎన్ని మార్కులు వేస్తావు?
ఏంటండి?
వందకి ఎన్ని మార్కులు వేస్తావు చంద్రబాబు నాయుడు గారికి అంటున్నా?
అరవై ఏడు మార్కులు వేస్తాం,
అరవై ఏడా? ఎందుకు మిగతా ఎందుకు తగ్గినాయి?
అరవై ఏడు వస్తాయి గ్యారంటీగా, అరవై ఏడు పర్సెంట్ గెలుస్తారు వాళ్ళు.
ఓకే బాబాయ్ నాయుడు ఏం చేస్తూ ఉంటారు?
రామేశ్వరరావు అండి. కార్పెంటర్ కార్పెంటర్
కార్పెంటర్. ఎలా ఉన్నాయి పనులు?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా పనులు? ఇప్పుడు బాగా దొరుకుతున్నాయా ఇంటి నిర్మాణ పనులు? గతంలో బాగా దొరికినాయా?
ఇప్పుడే జరుగుతున్నాయి.
ఇప్పుడే దొరుకుతున్నాయి. ఇప్పుడు ఎందుకు దొరుకుతున్నాయి, అప్పుడు ఎందుకు దొరకలా?
అప్పుడు ఇసుక ప్రాబ్లం, ఇప్పుడు ఫ్రీ, అందువల్ల అది
ఫ్రీ, అందుకని బాగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటారు. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి?
బాగానే ఉంది.
బాగానే ఉందా? అంటే పథకాలు రాలేదు కదా, జనాలు ఏం వ్యతిరేకత లేదా?
పథకాలు ఎవరికి కావాలండి? పనులు ఉంటే పథకాలతో పని లేదు, అది
పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు అంటావు.
పర్లేదు, పనులు కావాలి.
ఓకే, ఆ పనులు అయితే మరి దొరికినాయి అంటావు.
అది
సరే, జగన్ గారు ఏం చెప్తున్నారంటే మళ్ళీ నేనే వచ్చేది ఇరవై తొమ్మిదిలో అంటున్నారు. జగన్ వచ్చే అవకాశం ఉందా?
లేదు.
ఎందుకు?
ఆయన వస్తే ఇచ్చనం చేస్తున్నాడు కాబట్టి, ఆయన వస్తే <clears throat> అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఆయన వచ్చే అవకాశం లేదు.
ఏమి ఇబ్బందులు పడ్డారు మీరు జగన్ హయాంలో?
ఇసుక ప్రాబ్లం, చేతి పని వాళ్ళకి పని లేవు. అన్ని అన్ని రకాలుగా పథకాలు పథకాలు అన్నాడు.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
పనులుంటే పథకాలతో పని లేదు.
సరే, మీకు జగన్ హయాంలో పథకాలు ఏమైనా పడ్డాయా?
మాకేం పడలా.
మీకేం పడలా. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పిల్లలు ఉన్నారండి మీకు?
లేరు, ఉన్నారు కానీ మ్యారేజ్లు అయిపోయినాయి.
లేరా? మ్యారేజ్ అయిపోయిన పెద్దవాళ్ళే. మీ మనవాళ్ళు ఉంటారుగా, అమ్మ వాళ్ళు గతంలో పడ్డాయా?
పడలా.
రేపు జూన్లో వేస్తామని చెప్పి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మరి వేస్తారంటారా?
ఏమో ఆయన ఒడిదుడుకులు వచ్చుకొని చేయొచ్చు. <clears throat> ఏమో ఆయన టైం పట్టిద్ది అవన్నీ సర్దుకోవాలంటే. గతంలో అంతా విచ్ఛిన్నం అయిపోయింది. అన్నీ సర్దుకొని చేయాలంటే కొంచెం టైం పట్టిద్ది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, ఆయన భారీగా అవినీతి చేశారని చెప్పి కూటమి వాళ్ళు చెప్తున్నారు. జైల్లో వేస్తామని చెప్పి అంటున్నారు, జైల్లో వేస్తారా మరి?
ఏమో నిర్ధారణ అయితే వేస్తారు. అది ఆయన ఆయన అయితే చేశాడని అంటున్నారు.
నిర్ధారణ అయితే వేస్తారు.
అది నిజంగా నిర్ధారణ అయింది అనుకోండి వేస్తాడు.
మీ దృష్టిలో చేసినట్టు అనిపిస్తుందా మీకు?
ఆయన చేసినా చేయకపోయినా ఆయన పక్కన జనాల మటుకు చేశారు.
వాళ్ళు చేస్తుంటారు, చేశారంటారు. మరి శిక్ష పడిద్ది అంటారా జగన్కి?
ఎవరికి చేసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి పడిద్దండి అది.
అంటే ఇప్పుడు జగన్ని జైల్లో వేశారనుకోండి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారు కదా, అది ఆయన పాజిటివ్ ఉంది కదా, అలా పాజిటివ్ అయిద్దా?
దానికి దీనికి లేదు. చంద్రబాబు నాయుడికి ఏమి లేకుండా చేశారు, ఈయనకి అన్నీ ఉండి చేస్తున్నారు కదా. పాజిటివ్ ఎట్ట అయ్యిద్ది? అవదు, అవదు, అవదు.
అవదా? నెగిటివ్ అయింది. మళ్ళీ పాదయాత్రతో జనాల్లోకి వస్తామని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వస్తారా మరి?
వచ్చే రావచ్చండి, ఆయన ప్రయత్నం ఆయన చేయాలి కదా, రావచ్చు.
ఇరవై తొమ్మిదిలో మరి అధికారంలో రావడానికి అయితే ఛాన్స్ లేదంటారు.
లేదు,
ఏంది వీళ్ళు పథకాలు అమలు చేయకపోయినా ఛాన్స్ లేదా?
పథకాల కోరుకోవాలండి, పనులుంటే పథకాలతో పని లేదు.
ఎక్కువ మంది సూపర్ సిక్స్ చూసే కదా ఓటేసింది.
అవును, ఇప్పుడు అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుంటాడు. మొత్తం కలిపిన సంవత్సరం అవ్వలేదు. సంవత్సరం నాలుగు సంవత్సరాల్లో చేస్తాడేమో.
చేస్తారన్న నమ్మకం ఉంది.
చేస్తాడు, ఆయనే చేయగలుగుతాడు అది.
ఇంకోటి చెప్తున్నారు జగన్ ఏం చెప్తున్నారంటే ఇరవై తొమ్మిదిలో నేను అధికారంలోకి వచ్చానంటే సినిమా మామూలుగా ఉండదు అని చెప్పి అంటున్నారు.
మరి మరి అట్లా ఉన్నప్పుడు భయంతో ఉంటారు కదండి ఎవరైనా, ఎట్లా వస్తారు? మామూలుగా ఉండదు అనే మాట అన్నప్పుడు భయమే కదా ఎవరికైనా. భయం కొద్దిగా మరి ఎట్లా రానిస్తారు, రానిరు.
అంటే ఈ వార్నింగ్ని ఎలా చూడొచ్చు అంటారు? వార్నింగుల్ని ఆయన ఇచ్చే వార్నింగ్లని ఎలా చూడొచ్చు అంటారు అంటున్నా.
ఏంటంటే కక్ష సాధింపు చర్యలు కదా అవి. అవి మరి రేపొద్దున ఈ కక్షలతో పూనుకున్నాయంటే విచ్ఛిన్నం అయిపోయింది అంతా.
మరి లోకేష్ గారు రెడ్ బుక్ అంటే కూడా మరి జనాలు ఓటేశారు కదా, మరి ఈయనకు కూడా వేస్తారేమో కదా.
జనాలు అంత తేలిగ్గా ఏమి వేయరండి అది. చెప్తారు రెడ్ బుక్ అంటే ఆయన రెడ్ బుక్గా అన్ని చేస్తే ఇప్పుడు ఈ చేసిన వాళ్ళందరూ జైల్లోకి వెళ్ళిపోవాల్సింది లెక్క అయితే. అవి పూర్తిగా అమలు అయితే అవి ఏం అవ్వవు.
ఓకే,
అది.
ఫ్రీ బస్సు గురించి ఏంటి మరి? ఫ్రీ బస్ కావాలా వద్దా?
ఫ్రీ బస్సు పెడితే మంచిదే. ఆయన ఒడిదుడుకులన్నీ చూసుకొని పెడతాడు. ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది. నాలుగు సంవత్సరాలు ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తాడు.
ఓకే.
అది.
రేషన్ బండ్ల గురించి ఏంటండి? రేషన్ బండ్లు తీసేస్తామని చెప్పి అంటున్నారంట ఒకటో తారీఖు నుంచి. రేషన్ బండి కావాలా లేకపోతే రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటారా?
రేషన్ మనకి ఎక్కడున్నా ఒకటే రేషన్ అనేది. ఇప్పుడు డిపో ఉందనుకోండి, ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళి తీసుకొచ్చుకుంటాం. ఈ కార్డులో పెట్టిన కాడి నుంచి ఆ టైం ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు రారో తెలియదు. డిపో ఉండటం మంచిది.
అంటే ఆడ దాకెళ్ళి మీ ఇంటికాడ నుంచి అంత దూరం వెళ్ళాలి కదా.
ఇంటి దూరం అంటే వాళ్ళు ఒకటికి వచ్చి ఆడేస్తున్నారండి. మా ఇల్లు ఎక్కడో ఉంది, ఓ పాయింట్ చూసుకొని పెడుతున్నారు.
ఓ బజార్లో పెడుతున్నారు కదా మీకు దగ్గరలో.
దగ్గరలో ఎందుకు పెడతారు? అక్కడైనా ఒకటే, ఇక్కడైనా ఒకటే. మాకు ఎవరికైనా సహజంగా ఎంతో కొంతమందికి వెసులుబాటు ఉండేది కానీ అందరికి ఉండదు కదా అది.
అది మంచి నిర్ణయమే అంటారు మరి అయితే.
ఆ, మంచి నిర్ణయం పెట్టుకోవచ్చు.
సరే, మొత్తంగా ఎన్ని మార్కులు వేస్తారు కూటమి ప్రభుత్వానికి?
తొంభై తొమ్మిది వేయచ్చు.
తొంభై తొమ్మిది.
ఆ, ఆ, ఆ.
ఏం పదకొండు నెలలకే ఆ ఒక్క శాతం ఎందుకు తగ్గించినట్టు?
ఆ, ఈ టైం ఉంది కాబట్టి, ఈ ఐదు నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి చేస్తాడు అని ఆలోచనతో ఆ ఒక శాతం అనేది తగ్గింది.
Okay, thank you.